హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. మనకు ఈరోజు మనకు ఒక మూడు ఎకరాల ఇరవై గుంటల సైట్ వచ్చిందండి. విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని, ఇది విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి మూడు ఎకరాల ఇరవై గుంటల site, pure red soil, clear title, ఒక్కటే లెవెల్ ఉంటుంది. మనకు వెనుక తోట ఉంది కదా, ఆ తోట వరకు వస్తుంది. ఈ ప్లేన్ ల్యాండ్ అయితే ఏదైతే ఉందో ఇదండి. మనకు ఈ ప్లేన్ ల్యాండ్ ఏదైతే ఉందో ఇది ఆ వెనుక తోట వరకు. ఈ ఇక్కడ కొంచెం చిన్నగా ఉంది కదా, అది అది వాళ్ళు ఇంకా క్లీన్ చేయలేదు, చేపిస్తారు. మూడు ఎకరాల ఇరవై గుంటలు మనకు జనగామ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి మాత్రం ఎనభై కిలోమీటర్లు వస్తుంది. జనగాం టు సిద్దిపేట వెళ్ళే హైవేకి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే, ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే వస్తుంది. విలేజ్ టు విలేజ్ రోడ్కి ఈస్ట్ ఫేసింగ్ తోటి క్లియర్ టైటిల్, డాక్యుమెంట్ పరంగా కానీ పేపర్ పరంగా మనకు సైట్ పరంగా ఎలాంటి గొడవలు కానీ కిరికిరి కానీ ఎలాంటి ఏం లేకుండా విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని ఉందండి సైటు. చాలా అంటే చాలా బాగుంది. మనకు ఇటు సైడ్ ఫామ్ ఆయిల్, ఇటు దాని వెనుక పొలాలు, వెనుక వచ్చేసి తోట. మనకి ఇటు సైడ్ కూడా తోటనే ఉంటుంది. ఇటు సైడు మనకు విలేజ్కి కూడా జస్ట్ హాఫ్ కిలోమీటర్ మాత్రమే వస్తుంది. సైటు పరంగా లొకేషన్ పరంగా అన్ని అనుకూలమైన లొకేషన్ అండి ఇది. ఎవరికైనా పౌల్ట్రీ ఫామ్కు పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం దీనికన్నా మంచి ప్రాపర్టీ అయితే దొరకదు. ఎందుకంటే ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ తోటి ఉంది, రెక్టాంగిల్లో ఉంటుంది. మన కంప్లీట్గా ఆ వెనుక తోట వరకు రెక్టాంగిల్లో ఉంటుంది. మనకు రోడ్ ఫేసింగ్ అక్కడ నుంచి అక్కడ దాకా వస్తుంది. ఎవరికన్నా పెద్దగా మనకు సబ్సిడీలో పిఎస్సి పౌల్ట్రీ ఫామ్లు అలా వేసుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. జనగాం టు సిద్దిపేట వెళ్ళే హైవేకి కేవలం హాఫ్ కిలోమీటర్ మాత్రమే వస్తుంది. Village to village road east facing తోటి. సైట్ వచ్చేసి ఈస్ట్ వెస్ట్ యాంగిల్లో ఉంటుంది. ఈ సైట్ డైరెక్ట్ రైతు దగ్గర నుండే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది, మంచి ప్రైమ్ లొకేషన్ ఉన్నాయి ఇది.
ఇది విలేజ్ టు విలేజ్ రోడ్. దీని ఆపోజిట్లో కూడా పొలాలు ఉన్నాయి. కంప్లీట్గా మొత్తం పొలాలు, తోటలు. ఎందుకంటే హైవేకి అతి దగ్గరలో ఉంది కదా. వాళ్ళకన్నా తోట, గెస్ట్ హౌస్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకు కూడా మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్, కొలీగ్స్ ఎవరు ల్యాండ్ గురించి సెర్చ్ చేస్తున్నా వాళ్ళకి ఈ ల్యాండ్ వీడియో మాత్రం షేర్ చేయండి. Thank you.